హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్ లో 7th class social chapter 2 forest discuss చేస్తూ ఉన్నాం. చూడండి, ఈ పర్టికులర్ వీడియోలో రిమైనింగ్ ఆల్ టాపిక్స్ డిస్కస్ చేస్తూ అలాగే ఎక్సర్సైజ్ లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కు ఆన్సర్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. Let's see the next concept. See, uses of forest. Uses of forest. See, what are the uses, main uses of forest ఇక్కడ చూద్దాం. Consumptives, balancing ecosystem and research. Consumptive uses చూడండి, మనకు ఫారెస్ట్ నుంచి ఏమేమి వస్తాయి, ఏమేమి మనం తీసుకుంటాము, కన్జ్యూమ్ చేస్తామంటే సి ఫ్రూట్స్ వస్తాయి, honey, tubers, firewood etcetera. And marketing లో వచ్చేసి ఇవి కన్జ్యూమ్ చేసేటివి, అంటే మనం తీసుకునేటువంటి, మనం తినడానికి ఉపయోగపడేటివి. మార్కెటింగ్ అంటే ఎక్స్పోర్ట్ చేయడం కోసము టింబరు, బ్యాంబూ, మెడికల్ ప్లాంట్స్, ఇవి మనము మార్కెటింగ్ లో వీటిని యూజ్ చేస్తాం అనమాట. తర్వాత balancing ecosystem. This is most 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 important use of forest. See, plants absorb carbon dioxide and release oxygen. Plants ఏం చేస్తాయి? ఫోటోసింథసిస్ లో కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటే ఆక్సిజన్ ని రిలీజ్ చేస్తాయి to minimize the temperature in atmosphere and reduce air pollution. Roots help to prevent soil erosion. Soil erosion కాకుండా రూట్స్ అనేటివి ఏం చేస్తాయి అంటే అవి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఈ విధంగా these are the ecosystem, balancing ecosystem use అన్నమాట. కార్బన్ డైఆక్సైడ్ ని అబ్జర్వ్ చేసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. ఆ విధంగా ఎర్త్ యొక్క టెంపరేచర్ ని కూడా ఇవి కంట్రోల్ చేయడము, అలాగే ఎయిర్ పొల్యూషన్ ని రెడ్యూస్ చేయడము, తర్వాత సాయిల్ ఎరోజన్ కాకుండా కాపాడడం జరుగుతుంది. తర్వాత research use is what many researches are being done for the sake of forest conservation. అంటే అడవుల యొక్క సంరక్షణ కోసము చాలా రీసెర్చ్ చేస్తారనమాట. అక్కడ అడవులకు వెళ్ళి అక్కడ వాటిని ప్రొటెక్ట్ చేయాలా, ఎలా ప్రొటెక్ట్ చేయాలా, ఎలా సంరక్షించాలా అనే దానికి సంబంధించి రీసెర్చ్ చేయడానికి యూజ్ అవుతాయి. As well as for the sake of getting utilities from the forest. ఆ అడవుల నుంచి మనం తీసుకునేటటువంటి ఏవైతే కన్జంప్టివ్ యూజెస్ కింద మనం చెప్పుకున్నటువంటి హనీ, ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఆ ప్రోడక్ట్స్ ని ఏ విధంగా మనం సంరక్షించుకోవాలనే దానికి సంబంధించి కూడా ఇక్కడ రీసెర్చ్ చేయడం జరుగుతుంది అడవుల్లో. These are the main uses of forest.
నెక్స్ట్ చూడండి, issues and reasons for deforestation. అంటే అడవుల్ని నరికివేయడం, నిర్మూలించడం. డిఫారెస్టేషన్ కు రీజన్ ఏమి, దాని ఉండేటటువంటి సమస్యలు, ఇష్యూస్ ఏమి అనేది డిస్కస్ చేద్దాం. Deforestation is the cutting of trees in a large area or the destruction of the forest by the people. ఇది గుర్తుపెట్టుకోవాలి. What is deforestation అంటే ఏమి? Cutting of trees in large areas. ఏదో ఒక చెట్టు రెండు చెట్లు కాదు, చాలా లార్జ్ ఏరియాస్ లో మనము ట్రీస్ అన్ని కట్ చేసామనుకోండి, అక్కడ అడవి అనేది తగ్గిపోతుంది అని ఏరియా, దాన్ని డిఫారెస్టేషన్ అని అంటాం. We know that the forest are an important part of our national wealth in terms of ecology and economy. మరి ఈ నేషనల్ వెల్త్ లో మనకు వచ్చేటటువంటి ఆదాయంలో ఫారెస్ట్ అనేటివి ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తాయి. So forest are exploited by us for our needs and greed. Let's look at some of the reasons for deforestation. మరి ఫారెస్ట్ డిఫారెస్ట్ కావడానికి కారణం, మెయిన్ కారణం ఏంటంటే మన యొక్క దురాశ అనమాట. అవర్ గ్రీడ్, గ్రీడ్ వల్ల, గ్రీడ్ తర్వాత నీడ్స్ ఎక్కువ, అవసరాలు ఎక్కువ పెరుగుతున్నాయి. దానివల్ల ఏం చేస్తున్నామంటే మనము అడవుల్ని నిర్మూలిస్తున్నాం. దాంట్లో కొన్ని చూద్దాం ఏవేవి రీజన్స్ అంటే, converting the forest land into agriculture land. Forest land ఏం చేస్తాం, వ్యవసాయ భూమిగా మార్చడం వల్ల డిఫారెస్టేషన్ జరుగుతుంది. తర్వాత the construction of roads and dams. మరి అడవుల్లో మనం రోడ్స్ తర్వాత డ్యామ్స్ నిర్మించడం వల్ల కూడా డిఫారెస్టేషన్ జరుగుతుంది. టింబర్, టింబర్ అంటే కలప. మనకు చెట్లు అవసరం ఉండి వాటి యొక్క ఇది ఫర్నిచర్ కానీ డోర్స్, ఫర్నిచర్ ఈ విధంగా తయారు చేసుకుంటాం కదా, వాటి కోసము మనం కలపను యూజ్ చేస్తున్నాం, టింబర్. తర్వాత ఇండస్ట్రియల్ పర్పస్. మరి ఎక్కడ ఆ దగ్గరలో ఒక ఇండస్ట్రీని మనం పెట్టామనుకోండి అడవికి దగ్గరలో, మెల్లిమెల్లిగా ఏమవుతుంది, ఆ ఏరియాలో దాన్ని డిఫారెస్టేషన్ చేయడం జరుగుతుంది. అంటే చెట్లు కొట్టేసి వాళ్ళు పరిశ్రమల అవసరం కోసము కట్ చేస్తారు. తర్వాత misuse behaviour of setting the forest on fire by some people causes great loss. కొంతమంది ఆకతాయిలు ఏం చేస్తారంటే ఫారెస్ట్ కు నిప్పు పెడతారు. ఆ విధంగా నిప్పు పెట్టి కూడా కొన్ని చెట్లు నష్టపోవడం జరుగుతుంది అన్నమాట. సో ఇవి కొన్ని some of the reasons of deforestation. Deforestation leads to unavoidable consequences such as global warming, pollution, soil erosion, loss of habitat of wild animals, shortage of food, forest produce and imbalance of ecosystem. It also leads to natural calamities like floods and droughts. చూడండి, ఇందాక మనం ఫారెస్ట్ యూజెస్ చెప్పుకున్నాం. మరి డిఫారెస్టేషన్ ఏందనుకోండి, ఆ ఫారెస్ట్ యూజెస్ అన్నీ కూడా మనము లాస్ అవుతాం అనమాట. ఆ ఫారెస్ట్ నుంచి వచ్చేటటువంటి మన కన్జంప్టివ్ యూజెస్ కింద చెప్పుకున్నాం కదా, మార్కెటింగ్ యూజెస్ లో, తర్వాత మన నీడ్స్ ని తీర్చేటటువంటి ఆ వస్తువులు రావడం తగ్గిపోతుంది. అలాగే గ్లోబల్ వార్మింగ్ ఏం చేస్తుంది? ఎకో యూజ్ లో మనం ఏం చెప్పుకున్నాము? కార్బన్ డైఆక్సైడ్ ని అది తీసుకొని ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఆ విధంగా మన ఎర్త్ యొక్క టెంపరేచర్ ని తగ్గిస్తుంది అన్నాము. ఆ విధంగా గ్లోబల్ వార్మింగ్ రెడ్యూస్ అవుతుంది. కానీ డిఫారెస్టేషన్ వల్ల ఏమవుతుంది? గ్లోబల్ వార్మింగ్ జరుగుతుంది. గ్లోబల్ వార్మింగ్ అంటే మన ఎర్త్ అనేది వార్మ్ అయిపోతుంది, అంటే వేడి అయిపోతుంది. తర్వాత పొల్యూషన్ పెరుగుతుంది. తర్వాత loss of habitat of wild lifes, wild lifes యొక్క నివాసం అడవే కదా, అవి తన నివాసాన్ని కోల్పోతాయి, అంటే ఇంటిని కోల్పోతాయి. అలాగే సాయిల్ ఎరోషన్ జరుగుతుంది. ఆ రూట్స్ వల్ల ఏమవుతుంది అంటే సాయిల్ ఎరోషన్ ని కాకుండా కాపాడుతుంది అని చెప్తున్నాము. కానీ ఈ డిఫారెస్టేషన్, సాయిల్ ఎరోషన్ ఇవన్నీ కూడా తర్వాత మెయిన్ గా వచ్చేసి చూడండి, ఫ్లడ్స్, డ్రౌట్స్, అంటే కరువు వస్తుంది, అంటే వర్షాలు తగ్గిపోతాయి. ఇది అడవులు నిర్మూలించడం వల్ల ఏమవుతుంది? వర్షాలు తగ్గిపోతాయి, దానివల్ల మనకు కరువు వస్తుంది. అలాగే వరదలు వస్తాయి. ఇవన్నీ కూడా జరగడం జరుగుతుంది. ఓకేనా? రైట్. తర్వాత చూడండి, social forestry and conservation of forest. Social forestry and conservation of forest అంటే ఏం చూద్దాం. Social forestry is a concept taken up for conservation of forest and afforestation in barren and deforested lands for the purpose of helping environment, social and rural development. Social forestry అంటే ఇక్కడ మనం ఎక్కడైతే ఖాళీగా ఉంటుందో, ఇప్పుడు ఈవెన్ మన ఊర్లలో కూడా ఎక్కడైతే ఖాళీ ప్రదేశం, వేస్ట్ ల్యాండ్ ఉంటుంది కదా, వేస్ట్ ల్యాండ్, వ్యవసాయం చేయనటువంటి భూమి ఉంటుంది కదా, బీడు భూమి అంటాం కదా, బంజరు భూమి అంటాం కదా, అలాంటి ఏరియాస్లో మనము చాలా చెట్లను, మన సమాజంలోనే చెట్లను పెంచుతాం కాబట్టి, మన సోషల్ లైఫ్లోనే చెట్లను పెంచుతాం కాబట్టి, అలాంటి దాన్ని మనం ఏంటంటే సోషల్ ఫారెస్ట్రీ అంటాము. ఇదేం చేస్తుంది? ఆ న్యాచురల్ ఫారెస్ట్ కు కొద్దిగా హెల్ప్ఫుల్ గా ఉంటుంది అనమాట. ఓకే, అక్కడ ఏదైనా కొద్దిగా డిఫారెస్టేషన్ జరిగినా కూడా ఈ సోషల్ ఫారెస్ట్రీ వల్ల ఈ రిమైనింగ్ ఇందాక చెప్తున్నటువంటి ఏవైతే లాసెస్ ఉన్నాయో వాటిని కొంతవరకు తగ్గించడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? Social forestry refers to the management of forest for the benefits of local communities. Local గా మనము ఊర్లోనే ఇలాంటివి ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి లోకల్ కమ్యూనిటీస్కి ఇవి బెనిఫిట్స్ ఉంటాయి. The government has undertaken social afforestation to reduce air pollution and promote a variety of industries. It also aimed to increase greenery in and around industrial areas, barren lands. Barren lands అంటే బంజరు భూములు అన్నమాట. అక్కడ తర్వాత ఇండస్ట్రీస్ దగ్గర ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది. ఆ ఏరియాలో మనం ఈ రకమైనటువంటి సోషల్ ఫారెస్ట్రీ పెంచామనుకోండి, ఎయిర్ పొల్యూషన్ తగ్గించడము జరుగుతుంది. ఓకేనా? రైట్.
ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. ఇక్కడ చూడండి, do you know కింద ఇయర్, యాక్ట్ ఆర్ ఇన్సిడెంట్ గుర్తుపెట్టేసుకోవాలి. చూడండి, 1894లో the forest law, forest law year అంటేనే 1894. 1950 ఇయర్లో ఫారెస్ట్ ఫెస్టివల్ జరిగింది. తర్వాత 1952 ఇది important, National Forest Policy. And 1980 Forest Conservation Act, అంటే ఫారెస్ట్ ను ప్రొటెక్ట్ చేసేది, రక్షించేటటువంటి ఒక చట్టం అన్నమాట. తర్వాత 2006లో ఫారెస్ట్ రైట్స్ యాక్ట్. ఇవి ఐదు కూడా మీరు నేర్చుకోవాలి. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్. మరి ఈ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ 2006 గురించి కొన్ని విషయాలు చూద్దాం. The Forest Rights Act India are Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act is also known by other names like the Tribal Act or the Tribal Land Act. చూడండి, the forest rights act అన్నా, ట్రైబల్ రైట్స్ యాక్ట్ అన్నా and the Tribal Land Act అన్నా అన్నీ కూడా ఒకటే. ఓకేనా? సో it deals with, ఇది దేంతో డీల్ చేస్తుందంటే it deals with rights of the communities that dwell in the forest. ఇవి దేన్ని సంబంధించినది, ఎవరి రైట్స్ ని ఇస్తుంది అంటే ఎవరైతే ఫారెస్ట్ లో ఉంటారో, ఫారెస్ట్ లో ఎవరైతే ఉంటారో మనుషులు, వాళ్లకు ఇవి హక్కులు అనేటువంటి అనమాట. సి, దేనిపైన హక్కులు ఉంటాయి చూడండి, over land and other resources. అక్కడ ఉన్నటువంటి భూమి పైన, అక్కడ ప్రోడక్ట్స్ ఏవైతే వస్తువులు ఉంటాయో వాటిపైన ఈ వాళ్లకు హక్కులను ఈ యాక్ట్ అనేది ఇస్తుంది అనమాట. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్. ఇప్పుడు మనకు స్కూల్లో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ జరుగుతుంది కదా, అది పిల్లల కోసం. అలాగనే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ 2006 ఏమిస్తుందంటే అడవి లోపల ఉన్నటువంటి మనుషులకు అక్కడ సంపద పైన కొద్దిగా హక్కు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? Which have been denied to them over the years because of the continuation of forest laws from the colonial year in the country. యాక్చువల్గా ఇంతకుముందు మన వలస ఇది బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కదా, కొలోనియల్ వల్ల ఏమైంది అంటే ఈ అడవుల్లో నివసించే వాళ్లకు ఆ భూమి పైన అక్కడ పండేటటువంటి వస్తువుల పైన హక్కు లేకోకుండా చాలా సంవత్సరాలు వాళ్ళు సఫర్ కావడం జరిగింది. కానీ ఈ యాక్ట్ ఏం చేసింది, వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని హక్కులను ప్రొవైడ్ చేసింది. In December 2006, the Forest Rights Act was passed which accords legal recognition to the rights of the traditional forest dwelling communities and partially corrects the injustice caused by colonial era forest laws. మరి ఈ బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి అన్యాయాన్ని కొంతవరకు తగ్గించేటట్టుగా ఈ 2006 Forest Rights Act అనేది పనిచేస్తూ ఉంది. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Right. Importance of Forest Rights Act 2006, దీని యొక్క ఇంపార్టెన్స్ చూద్దాం. చూడండి, the act recognizes and vests the forest rights and occupation in forest land in forest dwelling scheduled tribes, forest dwelling scheduled tribe FDST, or other traditional forest dwellers OTFD. OTFD అంటే other traditional forest dwellers, ఓకేనా? ఇక్కడ who have been residing in such forest for generation, కొన్ని తరాలుగా ఉన్నటువంటి వాళ్లకు ఇది ఏం చేస్తుందంటే హక్కుల్ని ఇస్తుంది. ఇది ఏం చేస్తుంది? అక్కడ ఉన్నటువంటి భూమి పైన, అక్కడ వచ్చేటటువంటి వస్తువుల పైన, అంటే ఆ కలప పైన కానీ, హనీ పైన కానీ, తర్వాత మెడికల్ ప్లాంట్స్ పైన కానీ, వాటికి వీళ్ళకు వాళ్ళు యూజ్ చేసుకునేటట్టుగా, వాళ్ళు వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి, వాళ్ళు వాటిని ఫ్రీగా వాడుకోవడానికి వాళ్ళకు అవకాశాన్ని కలగజేస్తుంది. తర్వాత the act also establish the responsibility and authority for sustainable use, conservation of biodiversity and maintenance of ecological balance of FDST and OTFD. Course ఇది బహుశా ఇది మీకేం అవసరం లేదు, జస్ట్ ఈ అబ్రివేషన్స్ ఒకటి గుర్తు పెట్టుకోండి. FDST అంటే ఏమి, OTFD అంటే ఏమో తెలుసుకోగలిగితే సరిపోతుంది. అయితే ఇక్కడ కొంత గ్లాసరీ చూడండి, ఇక్కడ టర్మ్స్ చూడండి. ఫ్లోరా అంటే ఏమి? The plants of a particular region, plants అనేది గుర్తుపెట్టుకోండి. ఫౌనా అంటే the animals in a particular region. Dense forest అంటే the trees that grow close together, చాలా దగ్గర దగ్గర చెట్లు బాగా పెరిగినాయి అనుకోండి, ఇక్కడ దాన్ని డెన్స్ ఫారెస్ట్ అంటాం. క్లైమేట్ అంటే చూడండి, the weather condition prevailing in area over a long period. Climate వేరు, వెదర్ వేరు. క్లైమేట్ వెదర్ ని చాలా స్మాల్ కండిషన్స్ 1 or 2 days కి సంబంధించింది. క్లైమేట్ అంటే కొన్ని ఏళ్ల తరబడి ఆ ఏరియాలో ఏ టెంపరేచర్ ఏ విధంగా ఉంది, తర్వాత రెయిన్ఫాల్ ఎలా ఉంది, దీన్ని డిస్కస్ చేసేదాన్ని క్లైమేట్ అని అంటాం. తర్వాత ట్రాన్స్పిరేషన్ అంటే the exhalation of water vapour through the stomata. ఇప్పుడు లీవ్స్ ఏం చేస్తాయి? త్రూ స్టొమాటా దాని వాటర్ని ఏం చేస్తాయి? వాటర్ వేపర్ని బయటికి పంపించేస్తాయి అనమాట. ఎక్స్హలేషన్, బయటికి పంపించడాన్ని ట్రాన్స్పిరేషన్ అని అంటారు. సుందర్బన్స్ అంటే the dominant mangrove species in West Bengal. ఈ మ్యాంగ్రూవ్ లో ఒక మ్యాంగ్రూవ్ ఎక్కడైతే ఉంటాయో వాటిని సుందర్బన్స్ అంటాం. మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఇవి స్పెసిఫిక్ గా ఏ స్టేట్ అంటే వెస్ట్ బెంగాల్.
Coniferous trees. Coniferous trees అంటే scrubs having needle shaped leaves. Needle మాదిరి వాటికి లీవ్స్ ఉంటాయి. వాటిని అవి ఉన్నటువంటి పొదల్ని మనం, స్క్రబ్స్ ని మనం ఉన్నటువంటి ఆ ఏరియాని ఏమంటాం అంటే ఆ కోనిఫెరస్ ఫారెస్ట్ అంటాము. అలాంటి చెట్లను ఏమంటాం అంటే కోనిఫెరస్ ట్రీస్ అంటాము. అర్బనైజేషన్ అంటే ఏమి? Population shift from rural to urban area. అంటే పల్లెల నుంచి పట్టణాలకు పోవడాన్ని అర్బనైజేషన్ అంటారు. అబోరిజినల్. అబోరిజినల్ అంటే inhabiting in a land from the earliest times. Inhabiting in a land from the earliest times అంటే ఒక ఏరియాలో చాలా తరతరాల నుంచి అక్కడే ఉండడాన్ని, కొన్ని జనరేషన్స్ నుంచి అక్కడే ఉండడాన్ని ఏమంటామంటే అబారిజినల్. అబ్ ఆరిజినల్ అంటే స్టార్టింగ్ ముందు నుంచి ఇక్కడే ఉన్నారు వాళ్ళు అని. ఉదాహరణకు చెంచు చూసాం కదా, అడవుల్లో ముందు నుంచి చాలా తరతరాలుగా వాళ్ళు అక్కడే ఉంటారు. గ్లోబల్ వార్మింగ్ అంటే rapid increase in earth's average surface temperature. మరి ఎర్త్ సర్ఫేస్ యొక్క టెంపరేచర్ బాగా పెరిగిపోవడాన్ని మనం ఏమంటాం అంటే గ్లోబల్ వార్మింగ్ అంటాం. తర్వాత సాయిల్ ఎరోజన్ అంటే gradual removal of top layer of the earth. Earth పైన ఉన్నటువంటి మన్ను ఏదైతే ఉందో ఆ టాప్ లేయర్ మట్టి కొట్టుకుపోవడాన్ని ఎరోజన్ అని అంటాము. ఈ విధంగా కొట్టుకుపోకోకుండా Forests ప్రివెంట్ చేస్తాయి through their roots. Roots use చేసేవి కొట్టుకుపోకోకుండా చేస్తాయి. తర్వాత మరి ఇక్కడ క్వశ్చన్స్ బిట్స్ చూద్దాము కొన్ని. చూడండి, choose the correct answer. Choose the correct answer. First one, which forest are green throughout the year? Year అంతా గ్రీన్ గా అంటే ఏమి? Evergreen, evergreen. So option B. Question number 2, which of the following is not the slogan of conservation of forest? Forest సంబంధం కానటువంటి స్లోగన్ ఏది అంటారు? Save the trees, save the tree ఉందంటే ఇది స్లోగనే. Save the nature, save future, nature అన్నా కూడా ఫారెస్టే. Greener for the better environment, greenery అన్నా కూడా ఫారెస్ట్ సంబంధించి. గుడ్ ఫుడ్ గుడ్ లైఫ్, ఇది ఫుడ్కు సంబంధించింది. కాబట్టి this is not the slogan of conservation. అంటే ఆ కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్ అంటే అడవుల్ని సంరక్షించేది. ఇందులో అడవుల సంరక్షణ అనేది ఇక్కడ లేదు కాబట్టి ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. C next, which of the following one is not forest product? Forest నుంచి వచ్చే ప్రోడక్ట్ కానిది ఇది. టింబర్ వస్తుంది, హనీ వస్తుంది, ప్లమ్స్ వస్తాయి, బ్రెడ్ రాదు కదా, బ్రెడ్ బేకరీలో తయారు. Next, in which year was the National Forest Conservation Policy enacted by the Government of India? ఇందాక లిస్ట్ చూసాను కదా, National Forest Conservation Policy Act enacted in 1980. 1980లో enact కావడం జరిగింది. Next, Fifth one, which of the following forest have a variety of snakes and insects? Snakes, insects variety, ఎక్కువ వెరైటీ ఉండేటివి ఎక్కడ అంటే evergreen forest, evergreen forest. Next ఇక్కడ మ్యాచింగ్ చూద్దాం. Matching evergreen, deciduous, mountain, mangrove types of forest ఇచ్చాడు. Snow leopard, variety of fishes, lion tailed macaque, different kinds of deers. Lion tailed macaque ఎక్కడ కనపడుతుంది మనకు? ఎవర్ గ్రీన్ లో కనపడుతుంది. డెసిడ్యూస్ ఫారెస్ట్ లో ఏమైతాయి? వెరైటీ ఆఫ్ కాదు, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డీర్స్ ఉంటాయి. ఓకేనా? డి చూడండి, మౌంటైన్ లో అంటానే స్నో లెపర్డ్, స్నో లెపర్డ్. తర్వాత మ్యాంగ్రూవ్, మ్యాంగ్రూవ్ అంటానే back water of sea, sea దగ్గర ఉంటది కాబట్టి ఫిష్. ఈ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. Next high rainfall, little, coastal, mountain. High rainfall ఎక్కడ ఉంటది అంటే ఎవర్ గ్రీన్. లిటిల్ రైన్ఫాల్ వచ్చేసి ఎక్కడ ఉంటది మనకు? మ్యాంగ్రూవ్, మౌంటైన్ చూద్దాం. Thorny, I think thorny. Coastal అంటానే మనకు మ్యాంగ్రూవ్, మౌంటైన్, మౌంటైన్. ఈ విధంగా వీటిని మ్యాచ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకు ఒక పజిల్ ఇచ్చాడు, దీనికి సంబంధించి క్రాస్ డౌన్ ఇచ్చాడు, కింద ఆన్సర్స్ కూడా ఇచ్చాడు. మీరండి క్రాస్ డౌన్, క్రాస్ డౌన్ లో మనకు ఇక్కడ క్వశ్చన్స్ ఉన్నాయి, మీరేం ఫిల్ చేయొచ్చు. ఇక్కడ ఆన్సర్స్ కూడా ఇచ్చాడు డౌన్ కు క్రాస్ డౌన్ లో చూడండి, హిల్స్ ఇన్ తమిళనాడు ఏమి? Nilgiri. Product of forest timber. Forest in coastal region mangrove. Product of forest teak. Flora in deciduous forest neem. Largest hills in Andhra Pradesh hills Nallamala, Nallamala largest forest. Okay. Flora in evergreen forest rosewood. These are known as selvas. Evergreen. Product of forest wood. Raw material for paper bamboo. Right. ఈ విధంగా మరి మనము చాప్టర్ 2 ఫారెస్ట్ లో ఉన్నటువంటి అన్ని విషయాలు డిస్కస్ చేసాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా దేనికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్ లో మరి సోషల్లో థర్డ్ చాప్టర్ లో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.